గురువు, ప్రకృతి వ్యవసాయక గురువు, దేశవ్యాప్తంగా ఈనాడు మహానుభావుల్లో మహానుభావుల పేర్లలో చేర్చదగిన మనకు బ్రతికి ఉన్న మహాత్మా ఆఫ్టర్ the Jyotiba Phule సామాజిక సంస్కృతి మీద ప్రత్యక్ష విప్లవం చేస్తే, ఈనాడు జీవ వైవిధ్యం మీద సుభాష్ పాలేకర్ కృషి గారు జీవ వైవిధ్యం మీద ప్రకృతి వ్యవసాయ విధాన విప్లవాన్ని రేకెత్తించి ఈ సంవత్సరానికి 40 సంవత్సరాలు దాటుతూ ఆయన 80 సంవత్సరాలు వయసు మళ్ళినటువంటి ధీరుడు, మగధీరుడు, మన స్వదేశీ నేషనల్ మెగాస్టార్, పైగా ప్రపంచ దేశాలు కూడా వెనక్కి తిరిగి చూసేటువంటి జీవ వైవిధ్యాన్ని ఈ దేశంలో సృష్టించి రికార్డులు బద్దలు కొట్టి పద్మశ్రీ అవార్డు పొందినటువంటి గౌరవ మానవ దైవం సుభాష్ పాలేకర్ గారి గురించి, సుభాష్ పాలేకర్ కృషి గారి గురించి ఒకసారి మనం తలుచుకోవాల్సిందే. వారికి నేను హృదయపూర్వక మనస్సుమాంజలి తెలియజేస్తూ హృదయపూర్వక కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. అలాగే the great man Mahatma Subhash Palekar ప్రకృతి వ్యవసాయ జీవ వైవిధ్య మహాజ్ఞాని, ప్రకృతి అనేది దైవంతో సమానం. ప్రకృతి దైవం కార్యాచరణ ప్రకృతి వ్యవసాయం అనేది ఇది మానవ నిర్మితం కాదు అంటూ తెలియజేస్తూ దేశాన్ని, దేశ ప్రజలను ఆకలి మంటలతో అలమటించిపోకుండా అద్భుత సరళిని నిత్య నూతన జీవ వైవిధ్య భవిష్యత్తును మనకు నిర్మించి ఇచ్చిన మహానుభావుడికి ఈ దేశ ప్రజలు 140 కోట్ల ప్రజలు రుణపడి ఉంటారని అందరికీ కూడా ఒకసారి గుర్తుకు చేస్తూ నేటి యువతరానికి ఆధునిక జీవ వైవిధ్య మహాత్మగా ఆయన్ని మనం తప్పనిసరిగా గౌరవించాలని చెప్పి.